Gundeninda Gudigantalu జనవరి ట్వంటీ ఫోర్త్ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలు తాళం వేసుకుని వెళ్ళిపోయిన తర్వాత ప్రభావతి మీనానైతే తిడుతుంది అనమాట. రవి కూడా ఇంట్లోంచి వెళ్ళిపోతానని చెప్తాడు. ఇంకా రవిని ఓదార్చి పంపిస్తుంది. ఇంకా మీనానైతే పట్టుకొని పీడిస్తుంది అనమాట మన ప్రభావతి. ఈరోజు ఎపిసోడ్లో బాలు కూడా వస్తాడనమాట. ఈరోజు ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతాం. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. ప్రభావతి మీనా నానా మాటలు అంటుంది. ఒక్కరోజు గది మొగుడు పక్కన పడుకోకపోతే ఉండలేవా అన్నట్టుగా మాట్లాడుతుందన్నమాట. రవి శృతి ఎంత బాధపడుతూ ఉంటారు, ఇంట్లో నుండి వెళ్ళిపోయారు, నీకు ఈ విషయాలు ఏం అవసరం లేదు, నువ్వు నీ మొగుడు గదిలో సుఖంగా ఉంటే చాలు, ఈరోజు వాడి గదికి తాళం వేసుకొని వెళ్ళమని చెప్పింది నువ్వే కదా, ఏంటి వాడిని కొంగును కట్టేసుకున్నావు, సాయంత్రం వాడు రాగానే గదిలోకి వెళ్ళి తాళం వేసుకోండి అంటూ ప్రభావతి రెచ్చిపోతుంది అనమాట. దీంతో ఆపండి అత్తయ్య ఇంకా చాలు అని చెప్పి మీనా ఏడుస్తూ బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా వెళ్ళి బయట బాలుకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడు అనమాట. ఇంకా ప్రభావతి అన్న మాటలు గుర్తు చేసుకుంటూ మీనా బాధపడుతూ ఉంటుంది. మీనా ఫోన్ చేస్తున్న బాలు లిఫ్ట్ చేయకపోవడంతో బాలు ఫ్రెండ్ రాకేష్ రాజేష్ చూసి మీనా ఫోన్ చేస్తుంది, లిఫ్ట్ చే లిఫ్ట్ చేయమని అంటాడనమాట. కానీ ఇంట్లో జరుగుతున్న విషయాలను చెప్తాడు. ఇంట్లో మా లేచిపోయినాడు డబ్బుడమ్మ వచ్చారు కదా, వాళ్ళకి శోభనం మా రూమ్లో అరేంజ్ చేశారు, ఇప్పుడు మాకు రూమ్ లేకుండా చేశారు అంటాడనమాట. ఇంట్లో మాకు రూమ్ లేకుండా చేశారు, నేను ఎక్కడైనా పడుకుంటా, కానీ మీనా రోజంతా పనిచేసి అలసిపోతుంది, అలాంటి మీనా ఎక్కడ పడుకుంటుంది, కనీసం రూమ్ లేకుండా చేశారంటూ ఇంట్లో జరిగిందంతా చెప్తాడు. అందుకే తన ఫోన్ లిఫ్ట్ చేయడం లేదని చెప్పాడనమాట. ఇంకోవైపు శృతి డబ్బింగ్ స్టూడియోకి రవి వెళ్తాడనమాట. రవిని చూసి సర్ప్రైజ్ అవుతుంది శృతి. మనం టూర్కి వెళ్దామా అని చెప్తాడనమాట రవి. అలా చూసిన శృతి ఏం జరిగింది ఆరా తీస్తుంది. అదేంటి మనం ఫారెన్ కంట్రీకి వెళ్దాం అనుకుంటే ఇప్పుడు ఇప్పుడు ఎలా వెళ్తాం, ప్లాన్ లేకుండా ఎలా వెళ్తాం అంటే ఇప్పుడే వెళ్దాం, లేదంటే మనం ఉన్న చోటుకి వెళ్దాం అని చెప్తాడు. లేదు ముందు మనం ఇంటికి వెళ్దాం పదా అంటే కోప్పడతాడు అనమాట. కోప్పడేసరికి ఏం జరిగింది రవి, ఎందుకు అలా కోప్పడుతున్నావు, అసలు ఏమైంది అని చెప్పి ఆరా తీస్తుంది. ఆరా తీసేసరికి దీంతో అసలు విషయం చెప్పేస్తాడు. అయినా ఇంటికి వెళ్ళిపోదాం, ముందుగానే మీ విషయాలను ఊహించాను, అయినా వాళ్ళ రూమ్లో వాళ్ళు ఉండటమే న్యాయం కదా అంటూ రవికి సర్ది చెప్తుంది శృతి. కానీ రవి ఆందోళన చెందుతాడు అనమాట. ఇంటికి ముందు ఇంటికి పోదా, తర్వాత సంగతి తర్వాత చూద్దాం, మనం షాపింగ్ చేసుకుని ఇంటికి వెళ్దాం పదా అని చెప్తుంది అనమాట శృతి. ఇంకోవైపు మీనాను వెతుక్కుంటూ ప్రభావతి వస్తుంది. ఏంటి ఇక్కడ దాక్కున్నావు అంటూ మీనాపై మండిపడుతుంది. అయినా నాకు దాక్కోవాల్సిన ఏం కర్మ పట్టలేదు, నేనేమన్నా లక్షలు ఎత్తుకొని పోయానా, వెళ్ళలేదు కదా అని అంటుంది. అన్నీ అంటే ఏంటి నోరులేస్తుంది, అన్నీ చేసి ఏం తెలియనట్లున్నావా, వాడు రూమ్కు తాళం వేసుకొని వెళ్ళడానికి కారణం నువ్వే అంటూ మళ్ళీ అదే మాటలు మాట్లాడుతుంది అనమాట మన ప్రభావతి. బాలు నేను చెప్తే వినే రకం కాదు, అయితే గొడవ ఇక్కడ వరకు వచ్చేది కాదు కదా అంటుంది మీనా. ఒకరు సుఖంగా ఉంటే నువ్వు ఓర్చుకోలేవు, శృతి పెద్దింటి అమ్మాయి కదా అందుకే నువ్వు ఇలా చేస్తున్నావు, నువ్వు పేదింటి అమ్మాయి కదా అందుకే చేస్తున్నావు, రవికి రూమ్ కావాలని ముందుగానే చెప్పాను కదా, శృతి పెద్దింటి పిల్ల, నువ్వు పేదింటి దానివి, వాళ్ళ ఇంటికి రావడం నీకు ఇష్టం లేదంటూ ప్రభావతి నోటికొచ్చినట్లు మాట్లాడుతుంది. మీరు గతం మర్చి మాట్లాడుతున్నారు, శృతి రవి ఇంటికి రావడానికి కారణం నేనే, వాళ్ళ గురించి పట్టించుకుంది నేనే అంటూ ప్రభావతిలో రివర్స్గా మాట్లాడుతుంది. అన్నీ చేసేసి చేసేవి చేసి ఇప్పుడు ఏం తెలియనట్టు మాట్లాడుతున్నావా, అయినా ఒక్కరోజు మొగుడు పక్కన లేకపోతే పడుకోలేవు అంటూ అసహ్యంగా మాట్లాడుతుంది ప్రభావతి. చాలు అత్తయ్య చాలు, మీకు ఒక ఆడపిల్ల ఉంది, మీకు మీరు నాతో ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నారు, తనతో కూడా ఇలానే మాట్లాడతారా, ఎన్నిసార్లు అంటారు నన్ను, మీ కళ్ళకు నేను ఎలా కనిపిస్తున్నాను, అసలు మీరు నా గురించి ఏమనుకుంటున్నారు, పని మనిషి కన్నా హీనంగా చూస్తుంటే మీ ఇంట్లోనే పడి ఉంటున్నాను, మీకు కలిసి అయిపోయానా, కనీసం నన్ను ఇంటి మనిషిలా చూడండి, మీరు మాట్లాడే మాటలు అవతలి వాళ్లకు ములులా గుచ్చుకుంటాయని తెలుసా, దయచేసి నన్ను పని మనిషిగా కాకుండా ఇంటి మనిషిలా చూడండి అంటూ ప్రభావతికి రిక్వెస్ట్ చేస్తుంది. ఓహో పూలమ్మకు పూలమ్మకి కోపం వస్తుందే. అయినా ప్రభావతి రియలైజ్ కాకుండా మొగుడిని కొంగుకి ముడేసుకున్నావు, వాడికి ఏం మందు పెట్టావే, మీ ఇంటికి వచ్చినప్పుడు చేపల పులుసులో కలిపి పెట్టావా, చికెన్లో కలిపి పెట్టావా అసలు అంటే ఈ విషయం శృతికి తెలిస్తే అక్కడి నుంచి అక్కడే వెళ్ళిపోతుంది, రవి కూడా వెళ్ళిపోతాడు. వెంటనే బాలుగడికి ఫోన్ చేసి వచ్చి రూమ్ తాళం తీయమని చెప్పు అని మీనాకు ఆర్డర్ ఇస్తుంది ప్రభావతి. మీ మాటలు పడలేకనే ఇప్పటికే వంద సార్లు ఫోన్ చేసిన అయినా ఫోన్ బాగాలేదు, అయినా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అంటుందన్నమాట మీనా. నేనేం చెప్పినా వినను, రవి శృతి ఇంటికి వచ్చేలోపు బాలు వచ్చి రూమ్ తాళం తీయాలి, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలియదు అంటూ మీనాకు వార్నింగ్ ఇస్తుంది ప్రభావతి. ఒకవేళ రవిగాడు ఇంట్లోంచి వెళ్ళిపోతే నువ్వు కూడా ఇంట్లో ఉండటానికి చోటు ఉండదు అంటూ వార్నింగ్ ఇస్తుంది. ఏంటి ఇంట్లోంచి వెళ్ళగొడతారా, ఆ పని చేయండి, బయటకు వెళ్ళి కూలి పని చేసుకొనైనా బతుకుతాను, హాయిగా బతుకుతానని ప్రభావతి దిమ్మ తిరిగే సమాధానం చెప్తుంది అనమాట మీనా. నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడితే నీకు ఎన్నిసార్లు చెప్పాను, అమ్మ నువ్వు ముందు వాడిని రప్పించని చెప్పి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా తర్వాత మీ మీనా బాలు కంటిన్యూస్గా ఫోన్ చేస్తూనే ఉంటుంది. ఇంకా దీంతో బాలు ఫోన్ లిఫ్ట్ చేస్తాడనమాట. ఏం జరిగిందని మీనాని అడుగుతాడు. మీనా, మీరు మీ మీ మానానికి మీరు రూమ్కి తాళం వేసుకొని వెళ్ళిపోయారు, అందరూ నన్ను నిందిస్తున్నారు, ఇప్పుడు మీరు వస్తారా లేదా నన్ను ఇంట్లో నుండి వెళ్ళిపోమంటారంటూ మీనా గట్టిగా అరుస్తుంది అనమాట. దీంతో కంగారుగా బాలు ఇంటికి వచ్చేస్తాడు. ఇంకా ఇంట్లోకి బాలు రాగానే ప్రభావతి రెచ్చిపోతుంది అనమాట. రూమ్కి ఎందుకు తాళం వేసుకొని వెళ్ళావు అని ఎవరిని అడిగావంటూ నిలదీస్తుంది. ఎవరిని అడగాలి అని బాలు రివర్స్గా ప్రశ్నిస్తాడు. ఈ ఇల్లు నాది, రెండు రోజులు రూమ్ ఇస్తే ఏమవుతుందని ప్రభావతి అంటుంది. ఇందులో మనోజ్ కలగజేసుకొని అనవసరంగా గొడవ చేయకుండా అని బాలు సలహా ఇస్తాడు. అయినా రెండు రోజులు రూమ్ ఇస్తే ఏమవుతుందని రోహిణి కూడా అంటుంది. మేము మాత్రమే అడ్జస్ట్ కావాలా, అదే రెండు రోజులు మీరు ఇవ్వండి, మీ తమ్ముడికి సపోర్ట్ చేస్తున్నావు కదా, ఆ రూమ్ మీరు ఇవ్వచ్చు కదా, నేను నా భార్య ఎలా కల్పిస్తున్నాం మీకు, అయినా వాడి ఇంటికి పెద్దవాడే కదా, వాడు రూమ్ ఇవ్వచ్చు కదా, మీరు అనవసరంగా నా మీద ఎందుకు నిందలు వేస్తున్నారు, అదే రూము మీరు ఇచ్చి కిచెన్లో మీరు పడుకోండి అని బాలు అంటాడు. గొడవ ఎక్కడ పెద్దదవుతుందోనని మీనా కలగజేసుకుని ముందు రూమ్ తాళాలు ఇస్తారా లేదా అని బాలుని అడుగుతుందనమాట. నాకు రూమ్ ఇచ్చే కర్మే పట్టలేదు, అవసరం అనుకుంటే ఈ లక్షలు మింగిన వాడు రూమ్ ఇస్తాడు, ఆ పార్లర్ అమ్మ కిచెన్లో పడుకుంటుంది, ఈ లక్షలు మింగినవాడు ఏ పార్క్లోనే పడుకుంటాడని బాలు అంటాడు అనమాట. నాకు ఏ నాకు ఏ రూమ్ అవసరం లేదు, కావాలంటే నేను కిచెన్లో పడుకుంటానని చెప్పి మీనా ఏడుస్తుంది అనమాట. ఇక దాంతో బాలు రియాక్ట్ అవుతాడు. అసలు ఏం జరిగింది, ఎవరేమన్నారు అంటూ మీనాని అడుగుతాడనమాట.
మీ మాటికి మీరు హాయిగా తాళం వేసుకుని వెళ్ళిపోయారు, ఇక్కడ మాటలు పడాల్సిన అవమానాలు ఎదుర్కోవాల్సింది నేనే అంటూ తన బాధను బయటపెడుతుంది మీనా. ఎవరేమన్నారు నువ్వు ఇంతగా ఏడుస్తున్నావు అంటే ఇంట్లో ఏదో పెద్ద గొడవ జరిగి ఉంటుందని బాలు అడుగుతాడనమాట. దీంతో ఎక్కడ మీనా పేరు చెప్తుందని ప్రభావతి టెన్షన్ పడుతుంది. అప్పుడే మనోజ్ రోహిణి కూడా వెళ్ళిపోతుంది. మీరు ఏమైనా అన్నారంటే మాకే సంబంధం మేమేమనలేదు అంటారు. ఇంకా అప్పుడే ఈరోజు సీరియల్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో ఏం జరిగిందంటే ఇలా మాట్లాడుతూ ఉంటే సత్యం గారు వస్తారనమాట. వచ్చి వాళ్ళ మాటలన్నీ వింటూ ఉంటారు. మీనాని అడుగుతాడు ఏం జరిగింది ఏమన్నారు అంటే ఒక్కరోజు కూడా భర్త పక్కన పడుకోకపోతే ఉండలేవా అని అన్నారండి అంటే ఎవరన్నారంటే రోహిణి చెప్తుంది అనమాట, ఆంటీని అన్నారని. అప్పుడు బాలు వాళ్ళ నాన్నతో చెప్తాడు, నాన్న మీ ఆవిడ మా ఆవిడ చాలా పెద్ద మాట అనింది, ఒక ఆడదై ఉండి సాటి ఆడపిల్లతో అలా మాట్లాడొచ్చా, అది నాకు నచ్చలేదు, ఇప్పుడు ఏం చేయాలో చెప్పు అని అడుగుతాడనమాట. అప్పుడు వాళ్ళ నాన్న డెసిషన్ తీసుకొని నేను హాల్లో పడుకుంటాను, మా రూమ్ మీరు తీసుకోండి అని చెప్తాడనమాట. ఇదంతా సోమవారం ఎపిసోడ్లో జరుగుతుందండి. ఈ ఎపిసోడ్ ఇంతవరకు అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.